జై సాయి రామ్ అందరికీ నమస్కారాలు ఈ భూమిపై మనకు తెలిసిన అదరగొట్టే కారం రంగు రుచి చీకారం పొడి మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమ సేవ ప్రశాంతత పరిష్కారానికి బాబా ప్రతిరూపం లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ ఇది సత్య సాయి మనకు చూపించిన దారి ఈశ్వశాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు ఆచరించారు ఫలితం చూపించారు వన్ రిలీజియన్ దట్ ఈజ్ లవ్ వన్ లాంగ్వేజ్ దట్ ఈజ్ హార్ట్ వన్ క్యాస్ట్ దట్ ఈజ్ హ్యుమనిటీ వన్ లా దట్ ఈజ్ డ్యూటీ వన్ గాడ్ దట్ ఈజ్ ఆమ్ని ప్రజెంట్ అని చెప్పిన వ్యక్తి సాయిబాబా గారు సత్యసాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేర్వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్టాలు బాధలు సమస్యల పరిష్కారానికి మార్గం చూపారు బాబాను చూస్తూ భజనలు చేస్తూ సామాన్య భక్తుల నుంచి దేశాది నేతల వరకు అనుగ్రహం పొందారు దేశ విదేశాల నుంచి వచ్చిన ఆయన భక్తులు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు కోట్ల కోట్ల ఆస్తులను వదులుకుని సత్యసాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడిపారు ఈ స్పిరిచువల్ పవర్ అవర్ గేవ్ పీపుల్ అక్రాస్ ది వరల్డ్ సమ్ హూ హ్యాడ్ నెవర్ హర్డ్ హర్డ్ అ సాయి బాబా ఎన్ ఇంట్యూషన్ గివింగ్ ఎ మీనింగ్ టు ది పర్పస్ ఆఫ్ దర్ లైఫ్ through peace and service. Many from across the world have come voluntarily to serve. From doctors treating patients for free, to billionaires' voluntary service of devotees, this is what Sri Baba meant by Manava Seve, Madava Seva, Madhava Seva. I, wherever I go in any country, when I say I am from Andhra Pradesh, many foreigners tell me we have visited Puttaparthi, we have received Baba's blessings. This is the greatness and divine glory of Baba. People of all religions and all communities from around the world found peace here. దే ఫౌండ్ సొల్యూషన్స్ టు దియర్ డిఫికల్టీస్ అండ్ ప్రాబ్లమ్స్ దోస్ హు కేమ్ విత్ బర్డన్స్ రిటర్న్ విత్ రెన్యూడ్ ఎనర్జీ భక్తుల్ని ఎంతో ప్రేమగా బంగారు అని పిలిచేవాడు మీకు చాలామంది గుర్తుంటుంది ఒకరేదిని వస్తే బంగారు ఒక పని చేస్తావా అని అడిగాడు ఏంటి స్వామి చెప్పండి అన్నాను ఈ ప్రాంతంలో నేను పుట్టిన ప్రాంతంలో త్రాగునీరు లేవు నేను ఇవ్వాలని సంకల్పం చేశాను నా భక్తులు ఇస్తారు కానీ దీన్ని మెయింటైన్ చేస్తానని హామీ ఇమ్మంటే సంతోషంగా నేను స్వీకరించాను దానిపైన ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసిన సంకల్ప సిద్ధి భగవాన్ సత్యసాయి గారు బాబా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒకటే కాదు విలువలతో కూడిన విద్యను ఒకటో తరగతి నుంచి పిహెచ్డి వరకు ఉచితంగా అందించారు నూట రెండు సత్యసాయి విద్యాలయాలు అరవై వేల మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు రెండు జనరల్ హాస్పిటల్ రెండు మొబైల్ హాస్పిటల్స్ రోజు మూడు వేల మందికి పైగా రోగులకు సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం అందుతుంది ప్రజలకు సేవ విషయంలో ప్రభుత్వాల కంటే వేగంగా సత్యసాయి స్పందించేవారు రాయలసీమకు తాగునీరు ఇంకొక పక్క తెలంగాణ కర్ణా తమిళనాడు దగ్గర దగ్గర పదహారు వందల గ్రామాల్లో ముప్పై లక్షలకు పైగా నీరిచ్చిన ఘనత బాబా గారిది సత్యసాయి సేవలు ప్రపంచం అంతా విస్తరించేలా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కృషి చేస్తుంది ఈ ట్రస్ట్ అయితే నూట నలభై దేశాల్లో రెండు వందల కేంద్రాల్లో సేవ అందిస్తుంది ఏ సంస్థకు లేని విధంగా సత్యసాయి సంస్థకి ఏడు లక్షల యాభై వేల మంది సేవాదళ్ సభ్యులు ఉన్నారు ఈ సేవకులతో సత్యస్పాయి సత్యసాయి స్ఫూర్తిని ఆయన చూపించిన మార్గాన్ని భావి తరాలకు అందించాలి నేను అందుకే చెప్తున్నాను సత్యసాయి సిద్ధాంతం మనం అర్థం చేసుకోవాలి మరింత విస్తరించాలి ఆయన భావనలు బోధనలు ఆలోచనలు భవిష్యత్ తరానికి ఆచరణ మార్గం కావాలి సాయిబాబా ఫిలాసఫీని సేవా మార్గాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి భగవాన్ మనతో లేరనుకోవద్దు ఆయన వదిలిపెట్టినటువంటి సత్యసాయి సిద్ధాంతం ద్వారా చూపిన మార్గం ద్వారా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి